Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికి వందనాలు. అందరూ బాగున్నారు కదండి? దేవుని కృపలో మరొకసారి ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కృప చూపిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, క్రీస్తునందు కృపచేత మీరందరూ బలపరచబడాలని, ఆయన యొద్ద నుండి మనకు అనుగ్రహింపబడు ఆయన కృపా సమాధానములు మీకు సమృద్ధిగా కలగాలని కోరుకుంటూ కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు యాకోబు యొక్క జీవితమును గురించి ధ్యానం చేస్తూ ఉన్నాను. యాకోబు విషయంలో ఒక ప్రస్తావన మీ ముందుకు తేయడానికి ఇష్టపడుతున్నాను. అది ఆత్మీయంగా ఆలోచించినప్పుడు దైవికంగా సంఘ పరిచర్య విషయంలో ప్రతి కాపరి కూడా మరి అటువంటి విధానం అనేది సంఘములో కలిగి ఉండడం ద్వారా మరి సంఘానికి మేలు కలుగుతుందనేటువంటి ఆలోచన నాకు కలిగింది. అదేంటంటే, యాకోబు తన మామ ఇంటి యొద్ద నుండి మరి తన పుట్టిన దేశమునకు, స్వదేశమునకు వెళ్ళాలని అనుకున్నప్పుడు మరి అక్కడ లాబాను, నీవు నా యొద్దకు వచ్చుట చేతనే నీ వలననే నేను ఆశీర్వదించబడ్డాను, శకునము చేత నేను దాన్ని తెలుసుకున్నాను, ఇప్పుడు నువ్వు వెళ్తానంటున్నావు, నువ్వు వెళ్ళకూడదు, అవసరమైతే నీ జీతం ఇంత అని నువ్వు చెబితే నీ నువ్వు అడిగినంత జీతం నేను నీకు ఇస్తాను, నా పిల్లల్ని నువ్వు దూరం చేయొద్దని, మీరు దూరంగా ఉండకూడదని ఈ లాబాను యాకోబును బ్రతిమిలాడతాడు. అక్కడ యాకోబు ఒక మాట తన మామతో పంచుకున్నాడు. ఏంటిదంటే, మీరు ఇలాగూ చేసినట్లయితే నేను మీ మందను మరల కాస్తాను, నాకు మీరు నేను చెప్పిన ప్రకారం చేయాలని చెప్తాడు. ఆ క్రమంలో మరి యాకోబు యొక్క ఆలోచన లాబానుకు తెలియపరిచిన విధానం ఏంటిదంటే, చారలు పొడలు కలిగినటువంటివి వేరుపరుచుదాం, నల్ల మేకలు, ఎటువంటి చారలు పొడలు లేని మేకలు ఏవైతే ఉంటాయో గొర్రెలు, అవి వేరుపరచుదామంటాడు. చెప్పి చారలు పొడలు గలవి తనకును, ఆ చారలు పొడలు లేనివి నల్లనివి తన మామ కొరకును వేరుపరచడం జరుగుతుంది. అక్కడ యాకోబు అంటాడు, మందను మేపుచున్నప్పుడు మందలో చూలు కట్టి పిల్లలను కనిన ఈనిన ఆ యొక్క మంద విషయంలో పొడలు గలవి చారలు గలవి నాకు చెందినవి, నల్లవి పొరలు చారలు పొడలు చారలు లేనివి నీకు చెందినవి. ఒకవేళ పొడలు లేనివి ఏవైనా నా దగ్గర దొరికితే నీ దగ్గర నేను వాటిని అపహరించానని నువ్వు నా మీద నేరం మోపచ్చు. ఈ ఒప్పందంలో మనం ఒక నిర్ణయానికి వస్తే నేను మళ్ళా నీ మందను మేపుతానంటాడు. సరే అని వారిద్దరు కూడా ఒక ఒప్పందానికి వస్తారు. ఆ తర్వాత యాకోబు మందలను నీటి యొద్దకు ఏటి యొద్దకు నడిపించినప్పుడు ఆ ఏటి గాళ్ళల్లో కానీ ఆ యొక్క మందలు వచ్చి నీళ్లు తాగేదానికి ఎదురుగా వాటికి ఎదురుగా మరి చీనారు జంగిసాలు యొక్క చెట్ల చువ్వలను తీసుకొని వచ్చి వాటి పై తోలును ఒలిచి అక్కడ వాటి ముందు ఉంచగా నీళ్లు తాగడానికి వచ్చిన మందలు చూలు కట్టినప్పుడు, వాటి ఎదుటనే చూలు కట్టినప్పుడు వాటి ద్వారా పుట్టిన పిల్లలు చారలు పొడలువిగా మరి పుట్టడం జరుగుతుంది. అలా పుట్టినప్పుడు వాటిని వేరుగాను చారలు పొడలు లేని వేరుగానే చేశాడు. అక్కడ ఎప్పుడైతే ఆ విధమైనటువంటి క్రమంలో వారు మందలను మేపుతున్నారో యాకోబు యొక్క మంద బలమైనదిగా ఎదిగినట్లుగా మనం చూస్తాం. లాబాను మంద బలహీనపరచబడ్డదని అక్కడ రాయబడ్డది. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మంద బలమైన మందగా ఎదగడానికి ముందు యాకోబు చేసిన పని వేరుపరచుట అనే పనిని ఏర్పాటు చేసుకున్నాడు. చారలు పొడలు గలవి నాకు, చారలు పొడలువి లేనివి నీకు అని వేరుపరిచినప్పుడు దేవుడు కూడా తన ప్రయత్నంను ఆశీర్వదించాడు. ఒక సందర్భంలో దేవుడే యాకోబును దర్శించి, నీ మామ నీకు పదిసార్లు నిన్ను మోసగించి నీ జీతాన్ని మార్చి నేను శ్రమపరిచిందంతా నేను చూశాను. నేను నీ యొక్క ప్రయత్నములను లేకపోతే నీ యొక్క మందలను నేను ఆశీర్వదిస్తున్నాను, నిన్ను ఆశీర్వదిస్తున్నానని ప్రభు స్పష్టంగా యాకోబుతో మాట్లాడడం చూస్తాం. యాకోబును ఆయన హెచ్చించాలనుకొని యాకోబు యొక్క ప్రయత్నములన్నింటిలో తోడుగా ఉండి ఒక బలమైన మందను యాకోబుకు దేవుడిచ్చి అక్కడ అతడు గొప్పగా దీవించబడడానికి దేవుడు కృప చూపించాడు. ఇక్కడ కూడా ఆత్మీయ జీవితంలో లేదా సంఘ పరిచర్య విషయంలో కూడా ప్రతి కాపరి చేయాల్సిన విషయం ఏంటిదంటే, మంద అన్నప్పుడు అనేక రకాల గొర్రెలు మేకల సముదాయం ఉంటున్నప్పుడు యాకోబు ఎలాగైతే కొన్ని వేరుగా కొన్ని వేరుగా చేశాడో, ఇంకొక మాట ఉంటుంది, మరి మూడు దినములంతా ప్రయాణం అంత దూరము మామ మందను పెట్టినట్లుగా చూస్తున్నా. వేరుపరచుట, దూరముగా ఉంచుట ఆత్మీయ జీవితంలో ఇవి చాలా ప్రాముఖ్యమైంది. ఈ రెండు మాటలు కూడా, వేరుపరచుట, దూరముగా ఉంచుట. సంఘములో కూడా మనం చేయాల్సిన పని ఏంటంటే, బలముగా ఎదుగుతున్న విశ్వాసులను మనము గమనించి బలహీనులైనటువంటి వాళ్ళ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండునట్లు వీరిని దైవికమైనటువంటి క్రమంలోనికి నడిపించి వీరి ఆత్మీయ జీవితంలో బలహీనపడకుండా కొంత భక్తిహీనులైనటువంటి వారికి, బలహీనులైనటువంటి వారికి దూరముగా ఉండడం, అనగా జాగ్రత్త పడేటువంటి స్థితిని గనక వాళ్లకు నేర్పించగలిగితే, అంటే పూర్తిగా సంఘంలో నుండి వెళ్ళిపోయి వాళ్ళు ఒక గుడారం వేసుకొని ఉండడం అని కాదు నా అభిప్రాయం, జాగ్రత్త కలిగి ఉండడం. అపోస్తులైన పౌలు కూడా అంటాడు కదా, ఇప్పుడు తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, వ్యభిచారి కానీ, వేషధారకుడు కానీ, నరహంతకుడు కానీ సంఘములో ఎవడైనా అపవిత్రుడై ఉంటే వానితో సాంగత్యం చేయొద్దు, వానితో భోజనం చేయొద్దు, అటు వారికి దూరంగా ఉండమని చెప్తాడు. కనుక దేవుని వాక్య ప్రకారమే వీరు భక్తిలో మరింత ఎదుగునట్లు బలహీనులైనటువంటి వారి విషయంలో మెలకువ కలిగి జాగ్రత్త కలిగి ఉండడానికి వీరిని బలపరచగలిగితే వీరు మరింత బలపరచబడి శక్తి పొందుతారు. వారిని బట్టి ఇంకా అనేకులు బలపరచబడి సంఘమంతా కూడా ఒక బలమైనటువంటి మందగా, యాకోబు మందలాగా ఏర్పడడానికి, అభివృద్ధి చెందడానికి, విస్తరించడానికి అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక ఈరోజు చాలామంది దైవజనులు సంఘాల్లో ఒక దుఃఖము కలిగి ఉన్నారు. మా విశ్వాసులు వేరొక సంఘానికి వెళ్తున్నారు, మా సంఘ బిడ్డలు మా సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. నేనంటాను, వారిని సరైన ఉపదేశము చేత నువ్వు కట్టగలిగితే, సరైనటువంటి ఆహారం వారికి నువ్వు తగిన కాలమందు వారికి ఇవ్వగలిగితే దేవుడు తప్పకుండా నీ సంఘాన్ని సంరక్షిస్తాడు. ఇంకొక మాట కూడా చెప్తున్నాను, ఒకవేళ నీ దగ్గర వారు స్థిరపడలేదు అని అంటే వారు ఎక్కడ స్థిరపడలేరు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. అపోస్తులైనటువంటి సురేష్ అయ్య గారు కూడా గొప్ప దైవజనుడు, గ్లోరియస్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులుగా ఉండి నడిపించిన మంచి ఆత్మీయులైన దైవజనులు ఒకసారి నాతో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నప్పుడు చెప్పిన మాట, దేవుడు ఎవరినైతే ఒక సంఘములో నాటుతాడో ఆ మొక్క మాత్రమే నిలుస్తుంది, ఆ విశ్వాసం మాత్రమే నిలుస్తాడు. దేవుడు నాటని మొక్క పెల్లగించబడుతుంది, తీసివేయబడుతుంది. కనుక దేవుడు కొన్నిసార్లు గోధుమలను జల్లెడ పట్టినట్లుగా, గింజలను జల్లెడ పట్టినట్లుగా సంఘాన్ని జల్లించినప్పుడు తాలు లాంటి వ్యక్తులు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. సరైనటువంటి గింజలు నిలబడతాయి. ప్రతి పరిస్థితిలో ఉపదేశ క్రమానికి అప్పగించుకొని వెళ్ళిపోయిన వారిని బట్టి దుఃఖించక శ్రేష్టమైన వాటిని దేవుడు నీ దగ్గర స్థిరపరచాడని నువ్వు నమ్మగలిగితే సంఘాన్ని అద్భుత రీతిగా దేవుడు బలపరుస్తాడు. వెళ్ళిపోయిన వారు ఎక్కడ కూడా స్థిరంగా ఉండలేరండి, నిలబడలేరు. వారు మళ్ళీ అటు ఇటు తొంగి చూస్తారు. అలాంటి వారిని గురించి దుఃఖించి బలహీనపడడం కంటే ఉన్న సంఘము బలంగా ఎదగడానికి సరైన ఉపదేశమును వారికి అందించగలిగితే సంఘము తప్పకుండా బలమైనదిగా ఏర్పరచబడుతుంది. కొన్నిసార్లు సంఘములో గురుగులు లాంటి విశ్వాసులు ఉంటారు. వారు చెడ్డ బీజాన్ని విత్తుతారు. సేవకులకు విరోధంగా, పరిచర్యకు విరోధంగా చెడ్డ బీజాన్ని విత్తుతారు. అలాంటి వారికి మంచిగా ఎదుగుతున్న విశ్వాసులను దూరంగా జాగ్రత్తగా ఉండేటట్లుగా వారిని మనం జాగ్రత్త పరచాలి. వాక్యం ఏం చెబుతుంది, దేవుడు ఏం ఆలోచిస్తున్నాడు, దేవుడు ఎలాంటి స్థితిని కోరుకుంటున్నాడు, కానీ ప్రజలు ఏం చేస్తున్నారు, సంఘాలు ఎందుకు పాడైపోతున్నాయి అనేది మనం వారికి గ్రహింపు చేయగలిగితే, దేవుని యొక్క చిత్తాన్ని వారు అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ గొప్ప భారంలో నీకు సహకారులుగా, సత్యమునకు స్తంభాలుగా నిలబడిపోతారు. ఈ యాకోబు యొక్క కథనం ఏదైతుందో అది ధ్యానిస్తున్నప్పుడు సంఘ పరిచర్య కొరకైన ఆలోచనలు దేవుడు నాకు ఇచ్చాడు. యాకోబు ఎలాగైతే మందను రెండుగా చేసి పొరలు పొడలు చారలు లేని వాటిని, పొడలు చారలు ఉన్న వాటిని వేరు చేశాడో, ఎలా దూరం ఉంచాడో, ఆత్మ సంబంధం కూడా కొంత మెలకువ జాగ్రత్త కలిగి నిలబడుతున్నారు, ఎదుగుతున్నారు, స్థిరపడుతున్నారు అన్న వారిని మరింత కాపాడే ప్రయత్నం మనం చేయగలిగితే ఏ గాలి తుఫాన్లు వాళ్ళని చెదరగొట్టవండి. దేవుడి సంఘ పొలములో వాడు దేవుడు నాటిన మొక్కగా స్థిరపడిపోతాడు, వారు నిలబడిపోతారు. కనుక ప్రతి కాపరి ప్రతి కాపరి దేవునికి ఇచ్చిన మందను కాపాడుకోవాలి. యేసు ప్రభు అంటాడు, నీవు నాకు ఇచ్చిన వారిని ఎవరిని నేను పోగొట్టుకోలేదని. ఆ రీతిగానే మనం కూడా నడిపించబడగలిగితే, అదే భారంతో ప్రార్థన చేయగలిగితే తప్పకుండా దేవుడు సంఘాన్ని బలపరుస్తాడు. కనుక ఈ విషయంలో ప్రతి దైవజనుడు కూడా ఉపదేశము ఎలా అందిస్తున్నాం, ఎంతగా విశ్వాసుల విషయంలో మెలకువలు ఇవ్వగలుగుతున్నాం, జాగ్రత్త పరచగలుగుతున్నాం, వారిని కాపాడగలుగుతున్నాం, పోషించగలుగుతున్నాం, సంరక్షించగలుగుతున్నాం అనేది మనం ఆలోచించాలి. వాళ్ళే సంఘానికి వస్తే వస్తారు, లేకపోతే లేదు అన్నట్టు ఉండి ఒక తగిన కాలమందు ఆహారం పెట్టగలిగిన బుద్ధిగల దాసుని కొరకు మన యజమానుడు ఎదురు చూస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు అలాంటి వాడు ఎవడైనా కనబడితే వానికి జీతం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజుల్లో సేవకులు కూడా చేస్తున్న పొరపాటు ఏంటంటే నిర్లక్ష్యం, వారిని పట్టించుకోకపోవడం, వారి క్షేమాన్ని విచారించకపోవడం, వారి పరిస్థితుల మధ్యలో వారికి అందుబాటులో ఉండి వారికి ప్రార్థన చేయకపోవడం, దేవుని మాటల చేత బలపరచకపోవడం. వస్తే రాని, లేకపోతే లేదు, వాళ్ళే వస్తారులే అన్నట్టుగా విడిచిపెట్టడం, కనీసం వారి కష్టాల్లో ఉన్నప్పుడైనా వెళ్ళి పరామర్శించకపోవడం, వారి గాయాలను కట్టకపోవడం, బలమైన ఆహారాన్ని వాళ్ళకు అందించకపోవడం కూడా పొరపాటే. కొంతమందికి అయితే ఇక సంఘ క్రమం సేవకులకే లేదు, వారికి ఇష్టమైన సమయంలో వెళ్తారు. సంఘాలు పాడైపోతున్నాయి. వారు ఆ ఊరిలో అడుగుపెట్టినప్పుడే అక్కడ ఆరాధన, విశ్వాసులకి తెలియదు, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడే ఆరాధన అని చెబుతున్న పరిస్థితులు ఉన్నాయి. మీకు మీరుగా సేవను పాడు చేసుకోకండి, సంఘాన్ని పాడు చేయకండి. దేవుడిచ్చిన పరిచర్య విషయంలో, ఆత్మల విషయంలో మనం లెక్క అప్పగించాలి. ఇది చాలా దృష్టిలో పెట్టుకోండి. ఇంకా రకరకాల విషయాలు ఉన్నాయి, అవన్నీ ఒకేసారి చెప్పడానికి వీలు పడదు. దయచేసి విషయాలు గమనించి దేవుడు మీకు అప్పగించిన మంద విషయంలో ప్రభువులైనట్టుండక మందకు మాదిరిగా ఉండండి. ప్రభు మీకు ఇచ్చిన ఆ మందను సౌందర్యమైన మందగా చేసి తన రాకడలో ఆయన మహిమ ఎదుట నిలబడగలిగిన మహిమగల సంఘముగా దేవుడు తీర్చిదిద్దుతాడు. అటువంటి కృప ప్రతి సేవకునికి, కాపరికి, సంఘానికి దయచేయునుగాక. ఈ సందేశం విషయంలో ఎటువంటి అభిప్రాయాలు ఉన్నా, ప్రశ్నలు ఉన్నా, మీ ఆలోచనలు నాకు ఇవ్వాలనుకున్నా దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా నేను కూడా ఆలోచిస్తాను. నా మరి దేవుని యొక్క వాక్యం ఈ వెలుగులో మనల్ని అందరం పరీక్షించుకుందాం, మనమందరం పరీక్షించుకుందాం. ఏదైతే ప్రయోజనం అది చేస్తూ ముందుకు కొనసాగుదాం, దేవుని రాజ్యాన్ని కడదాం. ప్రభు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.